పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మరి ఈనాడు అనగా ఆగస్టు పద్నాలుగవ తారీఖు బుధవారం. ఈనాడు తల్లి శ్రీ సభ పునీత మ్యాక్స్ మిలన్ కోల్బే గారి యొక్క పండుగను కొనియాడుతూ ఉంది. క్రీస్తు శకం పద్దెనిమిది వందల తొంభై నాలుగు నుండి పంతొమ్మిది వందల నలభై ఒకటి వరకు జీవించిన ఈ భక్తుని యొక్క జీవిత విశేషాలను భక్తి శ్రద్ధలతో ధ్యానించుదాం. ఈ బ మ్యాక్స్ మిలన్ గారిని అభినయ అపోస్తలుడు, వేద సాక్షి, ఫ్రాన్సిస్ సభ గురువుగా శ్రీ సభ గుర్తించడం జరిగింది. అయితే ఈ యొక్క గొప్ప భక్తుని జీవిత ఆదర్శాన్ని ఒకసారి నెమరు వేసుకున్నట్టయితే, సెయింట్ మ్యాక్స్ మిలన్ కోల్బే అత్యున్నతమైన జీవిత త్యాగం యొక్క అమరవీరుడిగా వారు పిలువబడుతూ ఉన్నారు. ఎనభై ఏళ్ల క్రితం ఆగస్టు పద్నాలుగున పోలిష్ మత గురువును నాజీలు ప్రాణాంతక ఇంజెక్షన్తో చంపివేశారు. క్యాథలిక్ చర్చ్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో కోల్బేను బ్లెస్సెడ్గా ప్ర ప్రకటించింది మరియు పంతొమ్మిది వందల ఎనభై రెండులో అతన్ని అమరవీరునిగా ప్రకటించింది. శనివారం క్యాథలిక్ చర్చ్లో పోలిష్ అమరవీరుడు సెయింట్ మ్యాక్స్ మిలన్ కోల్బే పండుగను జరుపుకున్నారు. నలభై ఏడు ఏళ్ళు ఫ్రాన్సిస్కన్ కన్వెన్షనల్ ప్రీస్ట్గా ఎనభై సంవత్సరాల క్రితం ఆగస్టు పద్నాలుగున పోలాండ్లోని అష్విట్స్లోని German Nazi con con concentration and death క్యాంపులో అపరిచితుడి స్థానంలో మరణించడానికి స్వచ్ఛందంగా ముందుకు వచ్చారు. సెయింట్ కోల్బే ప్రపంచవ్యాప్త సువార్త ప్రథమ స్థాపకుడు, మిలీషియా ఇమాక్యులేట్ మరియు పంతొమ్మిది వందల ముప్పైలలో జపాన్లో మిషనరీ క్రీస్తు త్యాగం యొక్క మార్గాన్ని మరియు జాన్ సువార్తలోని ఆయన మాటలను నమ్మకంగా అనుసరించారు. ఎందుకంటే గొప్ప ప్రేమ ఎవరికీ లేదు. వేయడానికి ఒకరి స్నేహితులు కోసం ఒకరి జీవితాన్ని తగ్గించండి. పంతొమ్మిది వందల నలభై ఒకటి ఫిబ్రవరిలో యూదులకు మరియు పోలిష్ అండర్గ్రౌండ్కు సహాయం చేశాడనే ఆరోపణలపై కోల్బే గారిని అరెస్టు చేయబడ్డారు మరియు వార్సాలో ఖైదు చేయబడ్డాడు. అతను పోలాండ్లోని అష్విట్స్లోని డెత్ క్యాంపుకు బహిష్కరించబడ్డాడు. అక్కడ అతన్ని ఫ్రాన్సిస్కన్ అలవాటు నుండి తొలగించబడింది మరియు ఖైదు నంబర్ పదహారు వేల ఆరు వందల డెబ్బై కేటాయించబడింది.
అతను మృతదేహాలను శ్మశాన వాటికకు తీసుకెళ్లటం వంటి అత్యంత అవమానకరమైన ఉద్యోగాలకు బలవంతం చేయబడ్డాడు. అయినప్పటికీ అతను తన దాతృత్వం మరియు గురువు పరిచర్యను కొనసాగించాడు. దానికోసం అతను గార్డులచే హింసాత్మక దెబ్బలకు గురి అయ్యాడు. దానం చేసిన జీవితం. ఏది ఏమైనప్పటికీ జూలై పంతొమ్మిది వందల నలభై ఒకటో సంవత్సరంలో ఆష్విట్జ్ నుండి ఒక ఖైదీ తప్పించుకున్నప్పుడు విషయాలు నాటకీయ మలుపు తిరిగాయి. ప్రతీకారంగా డిప్యూటీ క్యాంప్ కమాండర్ మరింత తప్పించుకునే ప్రయత్నాలు నిరోధించడానికి భూగర్భ బంకర్లో ఆకలితో చనిపోవడానికి పది మంది వ్యక్తులను తీసుకున్నాడు. ఎంపికైన వారిలో ఒకరు ఫ్రాన్సిస్ గజోనిక్టక్. నా భార్య, నా పిల్లలు. కోల్బే తన స్థానంలో చనిపోవడానికి స్వచ్ఛందంగా ముందుకు వచ్చాడు. అతను ఒక క్యాథలిక్ గురువు అని మరియు గజోనిక్టక్ కంటే పెద్దవాడని వాదిస్తూ డిప్యూటీ కమాండర్ ఈ ప్రతిపాదనను అంగీకరించాడు. కోల్బేను ప్రేమ వీరుడిగా అభివర్ణించిన Saint Paul Pope Paul six two కొడుకుల భర్త మరియు తండ్రి జీవితానికి బదులుగా పూజారి తన జీవితాన్ని అర్పించాడు. తరువాత ఆ నాటకీయ క్షణాలు వివరించాడు. కోల్బే ర్యాంకులను విడిచిపెట్టాడు. అక్కడక్కడే చంపబడే ప్రమాదం ఉంది. నన్ను భర్తీ చేయమని క్యాంప్ లీడర్ని అడగడానికి అని గజోనిక్టెక్ చెప్పాడు. ప్రతిపాదన ఆమోదించబడుతుందని ఊహించలేం. ఆకలి మరియు దాహంతో కలిసి చనిపోవడానికి ఎంపిక చేయబడిన పది మందికి గురువు చేర్చడం చాలా ఎక్కువ అని అతను చెప్పాడు. ఆకలి బ్యాంకర్, పోలీస్ గురువు మరియు ఇతరులు ఆహారం మరియు నీరు లేకుండా ఆకలి బ్యాంకర్లో బంధించబడ్డారు. ఆ సమయంలో అసిస్టెంట్ కాపలాదారుడుగా ఉన్న ఒక ప్రత్యక్ష సాక్షి ప్రకారం కోల్బే ప్రార్థనలో ఖైదీలను నడిపించారు. అతను సెల్లలో నిలవబడి లేదా మోకరిల్లి లోపలికి వచ్చిన వారిని ప్రశాంతంగా చూస్తున్నట్లు జైలు గార్డులు గుర్తించారు. వారు రెండు వారాల పాటు ఆకలితో మరియు నీటి కొరతతో ఉన్న తరువాత కోల్బే మాత్రమే సజీవంగా ఉన్నాడు. బంకర్ను ఖాళీ చేయాలని కోరుకున్న జైలు అధికారులు ఆగస్టు పద్నాలుగవ తేదీ పంతొమ్మిది వందల నలభై ఒకటిన కార్బోలిక్ యాసిడ్ యొక్క ప్రాణాంతకమైన ఇంజెక్షన్తో కోల్బేను ఇచ్చి చంపివేశారు. కోల్బే తన ఎడమ చెయ్యి పైకెత్తి ప్రశాంతంగా ఇంజెక్షన్ కోసం ఎదురు చూశాడని చెబుతారు. చనిపోయే ముందు అతను ఇమాక్యులేట్ కన్సెప్షన్కి అప్పగించబడి జీవితానికి సంబంధించిన చివరి ప్రత్యాజ్ఞ అయిన ఆవే మరియా అనే రెండు పదాలను ఉచ్చరించాడు. అతని అవశేషాలు ఆగస్టు పదిహేనున మేరీ ఊహ యొక్క పండుగలో దహనం చేయబడ్డాడు. సెయింట్ మరియు అమరవీరుడు. అక్టోబర్ పది పంతొమ్మిది వందల ఎనభై రెండున కోల్బే యొక్క క్యాననైజేషన్ మాస్లో సెయింట్ జాన్ పాల్ టూ తన ప్రసంగంలో ప్రేమ కోసం మరణం బాధించబడింది. సోదరుడి స్థానంలో మనిషి యొక్క వీరోచిత చర్య. దీని ద్వారా కొత్త సెయింట్తో కలిసి మనం దేవుని మహిమపరుద్దాం. నిజానికి ఇలాంటి వీరత్వం, ఈ బలిదానం ఆ భగవంతుడి దయవల్లనే వస్తుందన్నారు. ఆగస్టు పదమూడు రెండు వేల ఎనిమిది నాటి తన సాధారణ ప్రేక్షకుల సందర్భంగా పోప్ బెనడిక్ట్ సిక్స్టీన్ నాజీ హింసకు సంబంధించిన కోపం మరియు ద్వేషాన్ని ఎదుర్కొంటూ కోల్బే మాటలను గుర్తు చేసుకున్నాడు. ద్వేషం సృజనాత్మక శక్తి కాదు, ప్రేమ మాత్రమే. బ్లెస్డ్ వర్జిన్ మేరీ యొక్క గుహ యొక్క గంభీరత సందర్భంగా ఆగస్టు పద్నాలుగు పద్నాలుగున చర్చి గుర్తు చేసుకునే సెయింట్ యొక్క నశించని వారసత్వం ప్రేమ అనేది ఖచ్చితంగా విలక్షణమైన లక్షణం అని పోపు వివరించాడు. రెండు వేల పదహారులో పోలాండ్ పర్యటన సందర్భంగా పోప్ ఫ్రాన్సిస్ జూలై ఇరవై తొమ్మిదిన కోల్బే ఆష్విట్స్లో తుది శ్వాస విడిచిన ఆకలి బంకర్ని సందర్శించారు. ఒక్క క్షణం నిశ్శబ్దం మరియు ప్రతిబింబం తరువాత అతను క్లుప్త ప్రార్థనతో సందర్శకుల పుస్తకంపై సంతకం చేశారు. ప్రభు, నీ ప్రజలపై దయచూపండి. ప్రభు, చాలా క్రూరత్వానికి మమ్ములను క్షమించండి అని పోపు గారు ప్రార్థించడం జరిగింది. ప్రియ స్నేహితులారా, మరి ఇలాంటి గొప్ప పునీతుని యొక్క జీవిత విశేషాలను ధ్యానించినప్పుడు తన స్నేహితుల కంటే ప్రాణం ఇచ్చేవాడు గొప్పవాడు ఎవడు లేడు అని ప్రభు పలుకుతూ ఉన్నారు. అయితే ఇక్కడ చనిపోయినటువంటి గ్యాడ్జెట్ ఈ సోదరుడు కాదు, స్నేహితుడు కాదు, మరి అపరిచితుని కోసం కోల్బే గారు మరణించడం జరిగింది. దేవుని యొక్క మరణంలో తన మరణాన్ని ఐక్యపరిచి ఈనాడు మనకు ఒక గొప్ప అమరవీరుడిగా కనిపిస్తూ ఉండగా వారి ప్రార్థన, మధ్యస్థ ప్రార్థన ద్వారా దీవెనలు పొందుకుందాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున.